Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, డిసెంబర్ 8, 2024. ప్రేమ అనే గొప్ప బహుమానం. నేటి వాక్య భాగంగా యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7 నుండి 12 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. దేవుడు మనలను ఈలాగు ప్రేమింపగా తనమొకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10, 11 వచనాలు. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు క్రిస్మస్ ఎప్పుడొస్తుందా అని ఎదురుచూసేదాన్ని. ఎందుకంటే అప్పుడు మేము మా స్వగ్రామానికి వెళ్ళి మా బంధుమిత్రులందరినీ కలుసుకునేవారం. మేము ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకునేవారం. మా అమ్మ, మా ఆంటీలు అందరూ కలిసి రోజులో ఎక్కువ సమయం వంటగదిలోనే గడుపుతూ పెద్ద మొత్తంలో సిద్ధపరిచిన రకరకాల ఆహారాలను పెద్ద పెద్ద పాత్రల్లోనూ ప్లేట్లలోనూ వడ్డించగా మేమందరం కలిసి నేల మీద కూర్చుని తింటూ ఎంతో ఆనందించేవాళ్ళం. అంతేకాక మేము మా బహుమతుల్లో కొన్నిటిని, మా ఆహారంలో కొంత భాగాన్ని అవసరంలో ఉన్న ఆ గ్రామ ప్రజలతో పంచుకునేవాళ్ళం. ఆ విధంగా క్రిస్మస్ సమయాన్ని గడపడం మాలో ఒక ప్రత్యేకమైన అనుబంధాన్ని ఏర్పరిచింది. ఆ ప్రేమానుబంధాలు, ఆ సంతోష సమయాల మధుర స్మృతులు ఇప్పటికీ నాకు తాజాగా గుర్తున్నాయి. అవి నా జీవితకాలమంతా గుర్తుండిపోతాయి. నా చిన్నతనంలోని క్రిస్మస్ అనుభవం దేవుడు మన నుండి ఏమి కోరుతున్నాడన్న దానిని నాకు జ్ఞాపకం చేస్తుంది. మనం ఒకరి పట్ల ఒకరికి చూపే ప్రేమ ద్వారా దేవుని ప్రేమను ఇతరులకు పంచాలని ఆయన కోరుతున్నాడు. మన కుటుంబ సభ్యులు, స్నేహితులు, మన చుట్టూ ఉన్న వారందరితో చక్కని సమయం గడుపుతూ, బహుమతులు, ఆహార పదార్థాలు పంచుకుంటూ, మరి ముఖ్యంగా అందరం కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడం ద్వారా దేవుని ప్రేమను పంచడానికి క్రిస్మస్ సమయం మనకొక గొప్ప అవకాశం. ఆ సందర్భంగా చేసే కార్యాల వల్ల దేవుని ప్రేమను ప్రతిబింబించగలం, ఎలా ప్రేమించాలో ఇతరులకు బోధించగలం.
నేటి ధ్యానం: దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను ఇతరులను ప్రేమిస్తాను. ప్రార్థన: ప్రభువా, నీ మాదిరిని అనుసరించుటకు మాకు నీ కృపను అనుగ్రహించుము. మా చుట్టూ ఉన్నవారిని ప్రేమించుటకు మాకు సహాయము చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: కుటుంబాలు కలుసుకునే సందర్భాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మనకు రాసి పంపినవారు చియోమా ఫాటుబరో, లాగోస్, నైజీరియా. Medagadi ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి.